Hello friends, welcome to Mehwish Moms Magic. చాలా రోజుల నుంచి అయితే బఫెట్కి వెళ్దామని అనుకుంటున్నాము. ఫైనల్లీ ఈ రోజు అయితే వెళ్ళిపోతున్నాం, ఫ్లెచాజోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి మియాపూర్ ఫ్లెచాజోకి వెళ్తున్నాం. అండ్ లాంగ్ వీడియో ఫుల్గా చూడండి. నేను ఎంత ప్రైస్ పడింది, మనకి టేస్ట్ ఎలా ఉంది, అవన్నీ genuine review అయితే ఇస్తాను. ఇది వచ్చేసి మనకి మదీనాగూడ మ్, క్రోమా బిల్డింగ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ చాలా రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. గిస్మత్ మండి మనకి ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా గుంటూరు కారంకి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట ఫ్లెచాజో. అండ్ ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి మాకు నైన్ ఫిఫ్టీ అని చెప్పారనమాట. మేమైతే ఒక టేబుల్ ప్రీ బుక్ చేసేసుకున్నాము ముందు రోజే. టూ అడల్ట్స్ ఇంకా వన్ కిడ్. కిడ్కి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, అది బిలో టెన్ ఇయర్స్ అయితేనే. ఇంకా లెవెన్ ఇయర్స్ నుంచి మనకి నార్మల్గా నైన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తారంట. సో మా బుడ్డదాన్ని తీసుకుని ఫస్ట్ టైం అయితే వచ్చేసామన్నమాట రెస్టారెంట్కి. ఇంకా హై చైర్లో కూర్చోబెట్టేసాం, తనైతే ఎంజాయ్ చేస్తుంది. ఇంకా వెళ్ళిన వెంటనే మాకు క్రిస్పీ కార్న్ అయితే ఇచ్చారు. లాస్ట్ టైం నేను ఫ్రెండ్స్తో గచ్చిబౌలికి అయితే వెళ్ళాను ఫ్లెచర్స్కి. అక్కడికి వెళ్ళిన వెంటనే కాంప్లిమెంటరీ డ్రింక్ ఇచ్చారు, బట్ ఇక్కడ కాంప్లిమెంటరీ డ్రింక్ ఇవ్వలేదు. ఇంకా crispy corn as usual taste అయితే చాలా బాగుంది. ఇంకా దాని తర్వాత ఫిష్ ఫింగర్స్, అదే అపోలో ఫిష్ టేస్ట్ అయితే బాగుంది. దాని తర్వాత పొటాటో వెజెస్, అదే చీజ్ పొటాటో అయితే పెట్టారు, టేస్ట్ బాగుంది. ఇంకా పానీపూరి తీసుకొచ్చారు, టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, టేస్ట్ బాగాలేదండి. ఇంకా దాని తర్వాత మటన్ సూప్ అయితే ట్రై చేసాము. మటన్లో పీసెస్ చాలా తక్కువ ఉన్నాయి, జస్ట్ సూపే ఉందన్నమాట. ఇంకా దాని తర్వాత కబాబ్ తీసుకొచ్చారు, టేస్ట్ బాగుంది. ఇంకా చికెన్ చికెన్ అయితే నాకు అంతగా నచ్చలేదు, ఫ్రెష్గా అనిపించలేదు చికెన్. ఇంకా ఫిష్ అయితే నాకు బాగా నచ్చింది, అందుకని మళ్ళీ ఫిష్ తెప్పించుకొని మళ్ళీ తిన్నాము. ఇంకా మా టేబుల్ నుంచి లొకేషన్ అయితే భలే ఉంది కదా. ఇక్కడ నుంచి వ్యూ మంచిగా కనిపిస్తుంది, మన లొకేషన్ మొత్తం కనిపిస్తుంది. అక్కడ కూర్చున్నాం మేము. అండ్ అంబియన్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకా దాని తర్వాత మేము ట్రై చేసింది చికెన్ పిజ్జా ఫుల్ అని చెప్తే ఈ చిన్న పిజ్జా అయితే పెట్టారనమాట, టూ పీసెస్. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అవన్నీ చూపించేస్తాను, చూసేయండి. బఫెట్కి వెళ్ళాలంటే మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేయాలండి మీరు మధ్యాహ్నం లంచ్కి వెళ్ళాలనుకుంటే. ఎందుకంటే మార్నింగే బ్రేక్ఫాస్ట్ హెవీగా తినేస్తే మనం మధ్యాహ్నం లంచ్ చేయలేమన్నమాట. సో అందుకని మేమైతే లైట్గా లంచ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా దాని తర్వాత ఇక్కడ చీజ్ పాస్తా అయితే ట్రై చేసాం, టేస్ట్ అయితే బాగుంది. అండ్ మోమోస్ కూడా ట్రై చేసాము, మోమోస్ కూడా బాగుంది. బట్ అందులో ఒక గ్రీన్ చట్నీ లాగా ఉంది కదా, అది జస్ట్ అలా నోట్లో పెట్టుకున్నామో లేదో అసలు ఏమైందో వన్ సెకండ్ అర్థం కాలేదు, ఆ టేస్ట్ అంత ఘాటుగా ఉంది. ఇంకా దాని తర్వాత దహీపూరి ఇవ్వమంటే టూ పీసెస్ అయితే ఇచ్చారు, టేస్ట్ బాగుంది. ఇంకా చాట్ కూడా బాగుందన్నమాట.
ఇంకా దాని తర్వాత ఇది వచ్చేసి మంచూరియా ట్రై చేసాము, అస్సలు బాగాలేదు. నూడిల్స్ కూడా అస్సలు బాగాలేదు. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో నా అన్నీ చూపించేస్తాను రండి. బిర్యానీ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇలా చిల్లీ చికెన్, ఇంకా చేపల పులుసు అండ్ పీతల కర్రీ అండ్ కడాయి చికెన్, ఇవ్ ఎగ్ కర్రీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అబ్బా, పీతల కర్రీ నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడే తిన్నామండి. ఇంకా దాని తర్వాత ఇక్కడ సలాడ్స్ అండ్ పెరుగన్నంతో పాటు పచ్చడి అవన్నీ ఉన్నాయి. ఇంకా బటర్ నాన్ అయితే మనం వాళ్ళు అడుగుతారనమాట. సో మనం చెప్తే వాళ్ళు తీసుకొని వచ్చి మన టేబుల్ దగ్గర పెడతారు. ఇంకా పీతల కర్రీ అయితే టేస్ట్ అయితే అద్దరిపోయింది. టు బీ ఫ్రాంక్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బఫెట్కి వెళ్తే అన్ని ఐటమ్స్ టేస్ట్ చేయాలి కదా, సో అన్నీ కొంచెం కొంచెంగా పెట్టేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. బిర్యానీ అయితే చాలా బాగుంది, చికెన్ బిర్యానీ, మన హైదరాబాద్ స్టైల్ బిర్యానీ అనమాట. ఇంకా దాంతోపాటు ఫ్రైడ్ రైస్ ట్రై చేశాను, అందులో చికెన్ పీసెస్ బాగున్నాయి. రైస్ అయితే అంత టేస్ట్ అనిపించలేదు. ఇంకా దాని తర్వాత డెజర్ట్స్లోకి అయితే వచ్చేసామన్నమాట. మా పాప అయితే ఈ ఐటమ్స్ ఏమీ ట్రై చేయకుండా ఇంకా డెజర్ట్ అయితే తెచ్చేసుకుంది. ఇంకా ఇక్కడ వేడి వేడిగా నాన్ వెజ్ సూప్స్ ఉన్నాయి, ఇంకా వెజ్ సూప్స్ ఉన్నాయి అనమాట. సో మధ్య మధ్యలో నేను తింటూ ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవి కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా వెజ్ సూప్ అనమాట. ఇంకా ఇవన్నీ వెజ్ వాళ్ళవి. ఇందాక నాన్ వెజ్ చూపించాను కదా, మనకి ఏం కావాలంటే వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి పెడతారనమాట. అండ్ టేస్ట్ అయితే స్టార్టర్స్ అయితే బాగున్నాయి, మిగతావి అంతగా అయితే నచ్చలేదు నాకు టు బీ ఫ్రాంక్. వెజ్లో అయితే నేను సాంబార్ రైస్ ఇంకా కర్డ్ రైస్ అయితే ట్రై చేశాను, ఆ రెండు అయితే బాగున్నాయి, మిగతావి అయితే ట్రై చేయలేదు. అండ్ నాన్ వెజ్లో అయితే మెయిన్లీ స్టార్టర్స్ అయితే నాకు అన్ని స్టార్టర్స్ బాగా నచ్చాయి. మీరు తప్పకుండా అక్కడికి వెళ్ళేటట్టయితే స్టార్టర్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. మెయిన్ కోర్స్ కంటే మనకి స్టార్టర్సే టేస్ట్ అనిపిస్తాయి చాలా చోట్ల. సో ఇక్కడ కూడా అంతే. అండ్ డెజర్ట్స్ ఎన్ని ఉంటాయి కానీ చూడడానికి ఇందులో మనకి టేస్ట్ చేస్తే అద్భుతంగా ఉండేవి ఒక వన్ టూ అంతే. కానీ మీకు వీడియో చూపించాలి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అని నేను అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ ఉందన్నమాట. ఇప్పుడు ప్రతి చోట రోల్ ఐస్ క్రీమ్ కంపల్సరీ పెట్టేస్తున్నారు కదా, సో రోల్ ఐస్ క్రీమ్ కూడా ఉంది. ఇంకా దాని తర్వాత డెజర్ట్స్ అనమాట. ఇంకా చిన్ని చిన్ని మినీ గులాబ్ జామ్స్, ఇంకా మనకి గాజర్ కా హల్వా, క్యారెట్ హల్వా ఉంది. ఇంకా దాని తర్వాత ఇలా జిలేబీ వేడి వేడిగా చేసి ఇచ్చారు. సో మెయిన్ కోర్స్ అవన్నీ కంప్లీట్ చేసి ఇంకా డెజర్ట్స్లోకి అయితే వచ్చేసామన్నమాట. నాకు స్టార్ట్ చెప్పాను కదా, స్టార్టర్స్ అయితే మంచిగా అనిపించాయి. అండ్ మెయిన్ కోర్స్ అయితే టు బీ ఫ్రాంక్ అంత సూపర్గా అయితే లేదు, ఓకే ఓకే. ఇంకా స్టార్టర్స్లో అయితే నాకు ప్రాన్స్ వేసిన వెంటనే పచ్చి పచ్చిగా అనిపించాయి. అందుకని మళ్ళీ క్రిస్పీ ప్రాన్స్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసి తీసుకున్నామండి అంటే అప్పుడు తీసుకొచ్చారు. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఒకసారి అంబియన్స్ చూసే చూపిస్తున్నాను, చూసేయండి. అంబియన్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది.
మనకేంటంటే ఇక్కడ స్విగ్గీలో ఆఫర్ ఉంటుందన్నమాట, డైన్ అవుట్. ఆ ఆఫర్ మనం బుక్ చేసేసుకుంటే మనకి కొంచెం డిస్కౌంట్ అనేది వస్తుంది. సో మేము అలాగే తర్వాత డైన్ అవుట్లో పే చేసామన్నమాట. సో దాని అందుకని మాకు టూ థౌజండ్ చేంజ్ పడింది ముగ్గురికి కలిపి. ఇంకా దాని తర్వాత ఇక్కడైతే మేము పాన్ ఐస్ క్రీమ్ అయితే ట్రై చేసేద్దామని వచ్చేసామన్నమాట. రోల్ పాన్ ఐస్ క్రీము ఆ టక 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 సౌండ్ భలే అనిపిస్తుంది, మీరు చూసేయండి. సో ఇదన్నమాట ఈ వీడియో. ఏ బఫెట్కైనా వెళ్తే మనం ముందుగా టేస్ట్ చేయాల్సింది స్టార్టర్స్ అనమాట. మెయిన్ కోర్సు ఎక్కడో చాలా తక్కువగా ఉంటుంది. అండ్ డెజర్ట్స్ అయితే చూడడానికి చాలా కనిపిస్తాయి కానీ అంత అయితే టేస్ట్ అనిపించవు ఆ డెజర్ట్స్ అన్నీ. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్లెచాజోలో? మీకు నచ్చిన ఐటమ్ ఏంటో కామెంట్ చేసేయండి. ఇక్కడ సూప్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ గులాబ్ జామ్ కూడా బాగుంది, మినీ గులాబ్ జాము అండ్ అంగూరి గులాబ్ జాము. ఇంకా క్యారెట్ హల్వా అవైతే నచ్చలేదు టు బీ ఫ్రాంక్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ నేనైతే genuine review ఇస్తాను. ఇదేమి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, జస్ట్ నా రివ్యూ ఇవ్వడానికి అండ్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసేయండి. సో మీరు చూసేయండి. అండ్ ఇక్కడ మనకి ఇలా పీసెస్, ఫ్రూట్ పీసెస్ అవన్నీ పెడతారనమాట. చూ చెప్పాను కదా ఇవన్నీ ఉంటాయి డెజర్ట్స్ అవన్నీ. అందులో ఏదో కొన్నే బాగుంటాయి. నేనైతే అన్నీ ట్రై చేశాను. వెళ్ళింది వెళ్ళింది మొత్తం ట్రై చేయాలనే కదా, సో మొత్తం ట్రై చేశాను. నాకు ఈ పాన్ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా మా అమ్మాయిని తీసుకుని ఇదే ఫస్ట్ టైం అనమాట వచ్చేయడం. ఇంకా అక్క చెల్లెళ్ళు ఇద్దరు మళ్ళీ క్యూట్గా కొట్టేసుకుంటున్నారు, ఆడుకుంటున్నారు కదా. మేము అన్నీ సెర్చ్ చేసి ఇక్కడ మియాపూర్లో ఆఫర్ ఉందని చూసామన్నమాట. సో ఆ బిల్ అయితే పే చేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఇది వచ్చేసి మేము ఆగస్ట్లో వెళ్ళాము, ఇండిపెండెన్స్ డే తర్వాత. అందుకని ఫుల్గా ఇలా బెలూన్స్ డెకరేట్ చేశారు. ఇంకా మా బుడ్డదైతే ఆ బెలూన్స్ తీసుకుని ఆడేసుకుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఫ్లెచాజో వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోని లైక్ చేసింది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. సో ఇది వచ్చేసి ఫ్లెచాజో వీడియో. అండ్ టేస్ట్ అయితే స్టార్టర్స్కి అయితే చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే
Like, share and subscribe to our channel.
bye bye, thanks for watching.